బీజేపీకి 0.7% ఓటింగ్ తగ్గింది 2019తో పోలిస్తే. NDA కు కూడా లాస్ట్ టైంతో పోలిస్తే 1.4% తగ్గింది. అంటే ఇప్పుడు NDA లో ఉన్న పార్టీలకు 2019లో వచ్చినటువంటి ఓట్లను కంపేర్ చేస్తే స్టిల్ NDA కు 43.6% ఓటింగ్ వచ్చింది. ఇండియా కూటమికి 41.4% ఓటింగ్ వచ్చింది. వాస్తవంగా 2% డిఫరెన్స్. సో ఈ స్థాయిలో NDA కూటమికి ఇండియా కూటమికి మధ్య కాంపిటేటివ్గా ఎందుకు మారింది? లాస్ట్ టైం ఏంటి ప్రభావం చూపింది, ఈసారి ఏంటి ప్రభావం చూపింది? లాస్ట్ టైం వాస్తవంగా 3 అంశాలు NDA కు భారీ విజయాన్ని తెచ్చిపెట్టింది. బీజేపీకి 303, NDA కు అంతకన్నా ఎక్కువ. ఒకటి బాలాకోట్ పుల్వామా ఘటన, ఆ తర్వాత బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ వల్ల దేశంలో ఒక పెద్ద నేషనలిస్ట్ ఫెర్వర్, జాతీయవాద భావోద్వేగము రగలడం మొదటి కారణం. రెండవది 2019 ఎన్నికలకు ముందు పిఎం కిసాన్ పథకం తీసుకురావడం కూడా బీజేపీకి NDA కు బాగా లాభించింది. మూడవది 10% ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాసెస్, ఆర్థికంగా వెనుకబడిన అగ్రకులాలకు 10% రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల అప్పర్ కాస్ట్ మరింతగా బీజేపీ వెనకాల, NDA వెనకాల కన్సాలిడేట్ అయ్యారు. ఈ 3 ఫ్యాక్టర్స్ 2019లో NDA ను మరింత ఎక్కువ మెజారిటీతో గెలిపించింది. బీజేపీకి కూడా 2014లో 282 సీట్స్ వస్తే 2019లో ఇది 303కి పెరిగింది. మరి ఇప్పుడు ఎందుకు తగ్గింది? ఇప్పుడు బీజేపీకి 0.7% తగ్గింది, NDA కు 1.4% తగ్గింది, బీజేపీకి ఏకంగా 63 సీట్లు తగ్గాయి. ఇప్పుడు ఈ మార్పుకు ప్రధానమైన కారణాలుగా చూసుకుంటే, ఒకటి ప్రభుత్వం పట్ల, మోడీ ప్రభుత్వం పట్ల సంతృప్తి లెవెల్స్ తగ్గాయి. స్టిల్ లీడ్లో ఉండవచ్చు, కానీ గతంతో పోలిస్తే 2019తో పోలిస్తే levels of satisfaction with Modi government performance తగ్గింది. ఇది సిఎస్డిఎస్ లోక్నీతి వల్ల post poll studies, pre poll studies 2019 2024 compare చేసి చెప్తున్నాను. అంటే మోడీ ప్రభుత్వ పనితీరు పట్ల ఓటర్లలో ఉన్న సంతృప్తి స్థాయి తగ్గింది. ఇది మొదటిది. రెండవ పరిణామం ఏమైంది అంటే మోడీకి ఉన్నటువంటి ఇమేజ్ కూడా తగ్గింది గతంతో పోలిస్తే. మీకు ఉదాహరణకు ఉత్తరప్రదేశ్ తీసుకుంటే Rahul gandhi కి ప్రైమ్ మినిస్టర్ కావాలని 36% మంది ఎంచుకున్నారు పోస్ట్ పోల్ స్టడీలో. కానీ మోడీ ప్రైమ్ మినిస్టర్ కావాలని 32% ఎంచుకున్నారు. Rahul gandhi కి 4% ఎక్కువ. కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ అందుకు అనుగుణంగానే బీజేపీ కన్నా ఎక్కువ సీట్లు గెలుచుకుంది యూపీలో. అందువల్ల రెండవ ఫ్యాక్టరు 2019లో 2014లో మోడీకున్న గ్లామర్ 2024లో లేదు. ఇది రెండవ ఫ్యాక్టర్. మూడో ఫ్యాక్టర్, ప్రాంతీయ పార్టీలు ఇప్పటికీ కూడా తమను తాము బలంగా ఉన్నాయని నిరూపించుకున్నాయి. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, ఇలా తమిళనాడులో డిఎంకే, మహారాష్ట్రలో శివసేన ఉద్ధవ్ థాక్రే వర్గం ఎన్సిపి, ఇవి తమ బలాన్ని మరోసారి కూడా చాటుకున్నాయి. ఇండియా కూటమిలో ఉన్న ప్రాంతీయ పార్టీలు తమ బలాన్ని చాటుకోగలిగాయి. నాలుగవది, కాంగ్రెస్ పార్టీ రిజనరేట్ అయింది. ఇది ఊహించని రీతిలో కాంగ్రెస్ పార్టీ పునర్జీవం పొందడం అనేది ఒక కీలకం. ఎందుకంటే గతంలో కూడా మోడీని ప్రాంతీయ పార్టీలు బాగా అడ్డుకోగలిగాయి, కానీ కాంగ్రెస్ అడ్డుకోలేకపోయింది. ఈసారి కాంగ్రెస్ కూడా రివైవ్ అయి చాలా చోట్ల నిలబడగలిగింది. మీకు ఉదాహరణకు గుజరాత్లో కూడా బీజేపీ నుంచి ఒక సీట్ తెచ్చుకోగలిగింది. రాజస్థాన్లో తమ మిత్రపక్షాలతో కలిసి 11 సీట్లు 2014 2025లో ఆల్ the 25 seats BJP గెలుచుకుంది 2014లో, 2019లో. కానీ ఈసారి 8 సీట్లు కాంగ్రెస్కి వచ్చాయి, మిత్రపక్షాలకు 3 వచ్చాయి. కర్ణాటకలో కూడా 2023 అసెంబ్లీ ఎన్నికల కన్నా మెరుగైన ఓటును తెచ్చుకుంది. బట్ భారతీయ జనతా పార్టీకి ఉన్న బెటర్ సోషల్ కోయలిషన్ వల్ల, జేడీఎస్తో పొత్తు వల్ల వాళ్ళు సీట్లు ఎక్కువ తెచ్చుకున్నారు. బట్ గతంతో 2019తో పోలిస్తే కాంగ్రెస్కు సిగ్నిఫికెంట్గా సీట్లు పెరిగాయి. తెలంగాణలో కాంగ్రెస్కు సీట్లు పెరిగాయి. సో ఇలా కాంగ్రెస్ పార్టీ రివైవ్ కావడం అనేది నాలుగో కారణం. ఐదవది, మార్జినలైజ్ సెక్షన్స్, దళిత్స్, ఆదివాసీస్, ఓబీసీస్లో హిందుత్వ ప్రభావం హిందీ రాష్ట్రాల్లో కూడా తగ్గింది. ఈవెన్ ఉత్తరప్రదేశ్ లాంటి స్టేట్లో కూడా మార్జినలైజ్ సెక్షన్స్, ఆ వెనక సామాజికంగా అణగారిన వర్గాలలో హిందుత్వ ప్రభావం తగ్గింది. అందుకే మీరు అయోధ్యలో కూడా బీజేపీ ఓడిపోయింది. అక్కడ ఫైజాబాద్ అసెంబ్లీ లోక్సభ సెగ్మెంట్ నుంచి సమాజ్వాదీ పార్టీ దళిత నాయకుడిని పోటీ పెట్టి గెలవగలిగింది. అది క్లియర్గా దళిత్ అండ్ ఆ ఓబీసీ సెక్షన్స్ అంతగా గతంలో ఉన్నంత హిందుత్వ ప్రభావము కనపడలేదు. ఈ 5 కారణాల రీత్యా ఈసారి బీజేపీ బలం తగ్గింది, NDA బలం తగ్గింది. వీటి నుంచి ఇండియా కూటమి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి? ఒకటి, తాము అధికారంలో ఉన్న చోట మెరుగైన పాలన ఇవ్వడం ద్వారా బీజేపీని అడ్డుకోవచ్చు. కర్ణాటక ఉదాహరణ, కర్ణాటకలో ఆ గ్యారంటీలు ఎంతో కొంత ప్రభావం చూపింది. తెలంగాణ ఒక ఉదాహరణ, గ్యారంటీలు ఎంతో కొంత ప్రభావం చూపింది. రెండవది, బీజేపీ అధికారంలో ఉన్న చోట మిత్రపక్షాలు బీజేపీ ఇతర పార్టీలను ఐక్యం చేయగలగాలి. యూపీలో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది అదే. యూపీలో కాంగ్రెస్ ఎస్పీ, మహారాష్ట్రలో కాంగ్రెస్ శివసేన ఉద్ధవ్ థాక్రే, ఎన్సీపీ శరద్ పవార్, వీళ్ళు ఐక్యమైన చోట బీజేపీని ముందుకు రాకుండా అడ్డుకోగలిగారు. బీజేపీ ఎంతో కొంత దెబ్బతీయగలిగారు. రాజస్థాన్లో కూడా కాంగ్రెస్ సిపిఎంతోని, మీకు భారత్ ఆదివాసీ పార్టీతోని, రాష్ట్రీయ లోక్తాంత్రిక్ పార్టీతోని పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీకి 11 సీట్స్లో దెబ్బతీయగలిగింది. అందువల్ల బీజేపీ బలంగా ఉన్న చోట బీజేపీ ఇతర పక్షాలను యునైట్ చేయగలగాలి. మూడవది, ఒక ఆల్టర్నేటివ్తో బీజేపీని ఎదుర్కోగలగాలి. తాము అధికారంలోకి వస్తే ఒక ప్రత్యామ్నాయం ఇస్తామని. ఈసారి ఎంతో కొంత సామాజిక న్యాయము, ఉపాధి అవకాశాలు, ఆర్థిక అసమానతలను తగ్గిస్తాం, అనమ్మ ధరలు, వీటి విషయంలో బీజేపీని ఎదుర్కోగలిగారు కనుక ఈ రిజల్ట్ వచ్చింది. అందువల్ల 2024 ఎన్నికలు క్లియర్గా బీజేపీకి తగ్గటానికి, ఇండియా కూటమి పెరగటానికి కారణాలు ఉన్నాయి. అదే సమయంలో భవిష్యత్తు రాజకీయాలకు లెసన్స్ కూడా ఉన్నాయి.